హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను నా డైలీ రొటీన్తో పాటుగా మనం ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ సోపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేయబోతున్నాను అనమాట. నాలుగైదు రకాలు కాకుండా మొదటిసారి ఒక రకమే తయారు చేద్దామని చెప్పి అనుకున్నాను. దానికోసం నేను ముందుగానే అన్ని తెప్పించి ఉంచుకున్నాను, కానీ నాకు కొన్ని రోజులుగా వీలు పడలేదు. అందుకని అది అలా పొడిగిస్తూ వచ్చానన్నమాట ఆ వీడియో చేయడం అనేది. ఫైనల్గా నాకు వీడియో చేయడం అయితే కుదిరింది. మార్నింగే ఇంకా నేను లేచి బ్రేక్ఫాస్ట్ కోసం ఇలా పల్లి చట్నీ అయితే చేసేసాను అనమాట. దోసపిండి కొంచెం ఉండింది, ఆ దోసపిండి కలిపేసి పల్లీ చట్నీ కోసము పల్లీలు అయితే వేయించి ఇలా పోపు అయితే పెట్టేసుకున్నాను. మాకేంటంటే ఇక్కడ వెదర్ 1 వీక్ నుంచి చల్లగా ఉంటుంది, అలా అని ఎండగాను ఉంటుంది. వర్షం వద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే నైట్ కొంచెం కాసేపు వర్షం పడినా సరే డే టైం అంతా బాగా ఎండగా ఉంటుంది, కొంచెం ఉక్కపోతగా ఉంటుందన్నమాట. హైదరాబాద్లో మ్యాక్సిమం ఏంటంటే అంతకు ముందు వరకు చెమట అంటే ఏంటో తెలిసేది కాదు, కానీ గత 2 సంవత్సరాలుగా అది కూడా తెలుస్తుందన్నమాట. నార్మల్గా అపార్ట్మెంట్స్లో ఉంటే చాలా కొంచెం చల్లగా ఉంటుంది, కానీ ఈ సంవత్సరం అపార్ట్మెంట్స్లో కూడా కొంచెం వేడిగానే ఉందన్నమాట. కానీ మే నెలలో అయితే కొంచెం క్లైమేట్ ఈసారి తేడాగానే ఉంది. ఎందుకంటే వర్షం పడుతుంది, ఎండగాను ఉంది, రెండు రకాలుగా ఉంది. లాస్ట్ ఇయర్ ఈ టైంకి ఎండలు బాగా దంచుకొట్టాయి. ఈ సంవత్సరం కూడా అలానే ఉన్నాయి, కానీ దాంతో పాటుగా కొంచెం వర్షం అయితే యాడ్ అయిందని చెప్పాలి. అప్పుడప్పుడు 4 చినుకులు అలా పడుతూ ఉన్నాయన్నమాట.
నేను ఇంకా ఫైనల్గా అయితే ఇంకా నా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ అయితే వేసేసాను. ఇంకా అందరము ఇలా దోశ అయితే తినేసామన్నమాట బ్రేక్ఫాస్ట్లోకి. ఒకవైపు ఇంకా ఇది చేస్తూనే లంచ్ కోసము టమాటా రసం పెడదామని చెప్పి టమాటా రసము ఒక క్యారెట్ వేసి నేను ఇలా టమాటా రసం అయితే చేస్తానన్నమాట. ఈజీగా అయిపోతుంది మనకి, 10 మినిట్స్లో అయిపోతుంది. కొన్ని మిరియాలు, ఒక క్యారెట్ మీడియం సైజు, ఒక 2 టమాటాలు, ధనియాలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ యాడ్ చేస్తాను. మనకి టమాటా పులుపు సరిపోతుంది అనుకుంటే నేను చింతపండు అయితే యాడ్ చేయలేదు. సరిపోదు అనుకుంటే అప్పుడు కొంచెం చింతపండు కొంచెం అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇంకా ఫైనల్గా దాన్ని అయితే ఇలా గ్రైండ్ చేసేస్తాను. చేసి ఒక గిన్నెలో పోపు అయితే వేసేసుకొని కొంచెం ఇంగువ వేసి పోపు వేసుకుంటే రుచి బాగుంటుంది. రసం ఒకవైపు అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయాక ఇలా దొండకాయలు అయితే నానబెట్టేశాను అనమాట ముందుగానే. కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా అని చెప్పి కొంచెం సాల్ట్ వేసి అలా నానబెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇంకా ఇవి కూడా కట్ చేసేసాను అనమాట. కట్ చేసి కర్రీ వేపుడులాగా అయితే చేసేసాను. ఇంకా ఎందుకంటే ఆ టైంకి ఇంకా సిద్ధు అయితే లేవలేదు, చకచకా వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సిద్ధు లేస్తే ఇంకా వాడికి ఒక గంట కేటాయించాల్సి వస్తుంది. బ్రష్, బ్రేక్ఫాస్ట్, పాలు కలపడము, ఇవన్నీ ఒక 1 అవర్ అలా పడుతుంది. తర్వాత బాత్ అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కర్రీ అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Homemade Soap తయారు చేస్తానని చెప్పి చెప్పాను కదా, ఇలా నేను చేయడం అయితే మొదటిసారి. ముందుగానే తెప్పించాను కానీ నాకు వీలు పడలేదు. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. అసలు షాంపూ కూడా అనుకున్నాను కానీ నాకు వీలు పడలేదు. ముందు సబ్బు ట్రై చేద్దామని చెప్పి ఇలా సోప్ బేస్ అయితే తెప్పించాను ఆన్లైన్లో. మౌల్డ్ కూడా తెప్పించాను అనమాట, సోప్ మౌల్డ్. పిల్లలైతే ఆడుకోవడానికి సరిపోయింది ఇన్ని రోజులు. సోప్ మౌల్డ్ అయితే సిద్ధు ఆడుతూ ఉన్నాడనమాట దాంతో. ఈ రోజు నాకు పని పడింది అనమాట దాంతో. సోప్ బేస్ అయితే తీసేసాను. అదేంటంటే 1 kg అనమాట సోప్ బేస్ అయితేను. అంతా వద్దు అనుకున్నాను, అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అని చెప్పి దాన్ని 4 పార్ట్స్గా చేసి 4 పార్ట్స్లో ఒక పార్ట్ మాత్రమే వాడాను అనమాట. ఎందుకంటే నా మౌల్డ్కి వచ్చేసి నా సోప్ మౌల్డ్ నేను తీసుకున్న దానికి 6 సోపులు వస్తాయి ఎట్ ఏ టైము. ఆ 6 సోపులకి సరిపడా మాత్రమే నేను ఇక్కడ బేస్ అయితే తీసుకున్నాను. వాటినైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే మొత్తం కట్ చేసేసాను. కేజీ మౌల్డ్ మొత్తం వేసేస్తే మనకి దగ్గర దగ్గర 25 సోపుల దాకా వచ్చేస్తాయి. ఈ సోపుల దాకా వచ్చినా సరే నాకు మౌల్డ్ 6 ఉన్నాయి కాబట్టి నేను పావు వంతే వాడాను అనమాట దానిలో. ఇంకా చిన్న చిన్న సోప్ బేస్ ముక్కలన్నీ కలిపి ఇలా ఒక స్టీల్ గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెల్ట్ చేయడం కోసము నేను ఒక బాణ్ని స్టవ్ మీద పెట్టుకొని దాని లోపల ఇలా స్టాండ్ అయితే ప్లేస్ చేశాను. ఇప్పుడు దీనిలో ఏంటంటే మనం వాటర్ పోయాలన్నమాట. 1 లీటర్ ఒకటి ఆ స్టాండ్ మునిగేంత వరకు మనమైతే వాటర్ అయితే పోసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం సోప్ బేస్ ముక్కలన్నీ ఒక స్టీల్ గిన్నెలో వేసాం కదా, ఆ గిన్నెని ఏం చేయాలంటే ఈ స్టాండ్ మీద ఇలా ప్లేస్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే అది మెల్ట్ అవ్వడం అనేది డైరెక్ట్గా జరగకూడదని చెప్పి ఇలా స్టాండ్ మీద వాటర్తో మాత్రమే, అంటే వాటర్కి ఉన్న వేడితో మాత్రమే సోప్ బేస్ అనేది మెల్ట్ అవుతూ ఉండాలి. ఇలా నేనైతే లో ఫ్లేమ్లో పెట్టాను అనమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో అలా కదిలిస్తూ ఉన్నాను. అలా నాకు ఒక 20 మినిట్స్కి అలా పూర్తిగా మెల్ట్ అయిపోయిందనమాట సోప్ బేస్ అయితేను. ఒకవైపు ఇది ఇలా చేస్తూనే మరోవైపు ఒక గిన్నెలో నేను కొంచెం గంధం తీసుకున్నాను. ఇదేంటంటే నేను హల్దీ చందన్ సోప్ అయితే తయారు చేద్దామని చెప్పి అనుకున్నాను. దానికోసమే ఇక్కడ నేను కొంచెం గంధం తీసుకున్నాను. దాంతో పాటుగా ఒక చిన్న స్పూను పసుపు కూడా నేనైతే దీనిలో యాడ్ చేశాను అనమాట. అన్ని కలర్ బాగా వస్తాయేమో ఎలా ఉంటుందో తెలియదని చెప్పి అన్నీ నేను కొంచెం కొంచెం తీసుకున్నాను. తరువాత వీటిని ఏంటంటే మనం మిక్స్ చేయాలి. వీటిని నేను రోజ్ వాటర్తో అయితే బాగా కలిపేసాను అనమాట. వీటిని ఏంటంటే ఒక పేస్ట్ లాగా చేసేసాను. ఇలా స్పూన్తో ఇలా మిక్స్ చేసేసాను. ఇంకా ఇది మిక్స్ అయిన తర్వాత దీనిలో వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, ఆ విటమిన్ ఈ క్యాప్సిల్స్ని నేను ఇలా 2 తీసుకున్నాను. దానికి అలా పిన్ చేసేసి దానిలో ఉన్న లిక్విడ్ అంతా గంధము పసుపు మిక్చర్లోకి అయితే తీసేసుకున్నాను. 2 సరిపోతాయని చెప్పి ఇక్కడ 2 అయితే తీసేసుకున్నాను. తరువాత దీన్ని ఏంటంటే మనం పూర్తిగా కలుపుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సిల్ వచ్చేసి మనకు కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, బాగా జిడ్డుగా కూడా ఉంటుందన్నమాట. ఇదేంటంటే ఫేస్ డ్రై అవ్వకుండా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. దానికోసం నేను దాన్ని అయితే యాడ్ చేశాను. ఒకవైపు ఏంటంటే ఇంకా దీన్ని ఇలా కలుపుతూ ఉన్నానన్నమాట. ఇది పూర్తిగా మెల్ట్ అయిపోయింది ఇప్పుడు సోప్ బేస్ అనేది. ఇది పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత ముందుగా కలుపుకున్నాం కదా హల్దీ చందనం మిక్చర్, దాన్ని అయితే దీనిలో అయితే పూర్తిగా వేసేసాను. వేసేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ దాన్ని అలా మనం కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే అది బాగా మిక్స్ అవుతుంది అనమాట సోప్ బేస్లో అయితేను. ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెనైతే మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఏంటంటే మనం సోప్ మోల్డ్ అయితే తీసుకోవాలన్నమాట. సోప్ మోల్డ్ తీసుకొని అది అలా వేడిగానే ఉన్నప్పుడు మనం మొత్తం దాన్ని సోప్ మొత్తాన్ని ఆ మిక్చర్ అంతా ఆ లిక్విడ్ అంతా మనం దానిలోకి అయితే వేసేసుకోవాలి సోప్ మోల్డ్లోకి. ఒకదాని తర్వాత ఒకటి. నేనైతే సోప్ మోల్డ్ 6 బాక్సులు ఉంటే మొత్తం 6 బాక్సులు నేను అలా ఫిల్ చేసేసాను.
అలా ఫిల్ చేసిన తర్వాత దాన్ని ఒక 30 మినిట్స్ మనం పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత నేను దాన్ని ఓపెన్ చేస్తే ఇలా సోప్ అయితే వచ్చిందనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, స్మెల్ కూడా చాలా బాగుంది. చాలా ఈజీగా అయిపోయింది అనమాట మెథడ్ అయితేను. మన దగ్గర సోప్ బేస్ ఉంటే చాలు, మనము ఏదైనా ఫ్లేవర్ యాడ్ చేసుకొని మనం ఇలా సోప్ అయితే చేసేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మంచి స్మెల్ కూడా ఉంది సోప్ అయితే. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలా తీసేసాను అనమాట. తీసేసి ప్రతిదీ చూస్తే కింద ప్రింట్ కూడా ఉంది మౌల్డ్కి. ఎగ్జాక్ట్లీ ఆ ప్రింట్ అయితే సోప్ మీద అయితే దిగిపోయింది. నాకు అది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మన షాప్స్లో చూసినా ప్రింట్ ఉంటుంది కదా, ఒక్కొక్క బ్రాండ్కి ఒక్కొక్క సోప్కి సంతూర్ అట్లా ఉంటాయి కదా, ఆ టైప్లో ఇలా ప్రింట్లు ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే ఏదో ఒకటి ముగ్గు ప్రింట్ అలా ఇచ్చారు. నేను తీసాను అనమాట ఒక మూడు. తర్వాత సిద్ధు వచ్చి నేను కూడా తీస్తానని చెప్పి వాడు కూర్చున్నాడు అలా. ఇంకా వాడికి ఇచ్చేసాను, పాడయ్యేది కాదు కదా అని చెప్పి సిద్ధుకి సోప్ మౌల్డ్ ఇస్తే ఒక్కొక్కటిగా అలా తీస్తూ ఉన్నాడు అనమాట. వాడు అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో సోప్ చూసి. ఎందుకంటే వాడు 2-3 డేస్ నుంచి సబ్బు ఎప్పుడు తయారు చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా వాడు అడిగింది ఈ రోజు అయితే చేస్తానని చెప్పి అన్నాను అనమాట. ఇంకా అలా ఫైనల్గా నేను ఈరోజు సోప్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వాడి సోపులు అని చెప్పి ఒక 2 తీసి పక్కన పెట్టేసుకున్నాడు అనమాట, ఇవే నేను వాడతాను అని చెప్పి. వాటిని తీసేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. ఏదైనా బాక్స్ ఓపెన్ చేయాలన్నా సరే శ్రిత సిద్ధు ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారనమాట ఫస్ట్ ఓపెన్ చేయడానికి. ఆ టైప్లోనే ఇంక ఈ రోజు కూడా వాడు లేడనమాట. నేను ఓపెన్ చేసేటప్పుడు చెప్పకుండా ఓపెన్ చేశాను. ఇంకా లాస్ట్లో వచ్చి నేను కూడా తీస్తానని అలా తీశాడు. మొత్తం తీసి ఇలా లైన్లో పెట్టాడనమాట సోప్లు. ఇలా పావు కేజీ సోప్ బేస్కి నాకు 6 సోపులు అయితే వచ్చాయి.
చాలా చక్కగా వచ్చాయన్నమాట సోపులు అయితేను. ఇలా మొత్తం ఇలా లైన్లో పెట్టి వాడు ఫోటోలు తీసుకుంటూ ఉన్నాడు. ఈ సోపులు ఎలా వర్క్ అవుతాయో చూద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా నేను ట్యాప్ దగ్గరికి వెళ్ళి అలా హ్యాండ్ వాష్ చేద్దామని సోప్ తీసుకుని వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇలా తడి చేయి చేసుకొని ఇలా అంటే నాకు నురుగా అలా వచ్చింది. చాలా బాగుందన్నమాట. స్మెల్ కూడా వచ్చింది. అంటే మనం పీల్చినప్పుడు ఒక రకమైన స్మెల్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ వాష్ చేసి నురగంతా క్లీన్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసినప్పుడు అంత స్మెల్ అయితే తెలియలేదు. అంటే ప్యూర్గా గంధము పసుపు స్మెల్ విడిగా స్మెల్ చూసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. తర్వాత మనకి నార్మల్గా స్మెల్ తెలుస్తుంది. మొత్తానికి ఇలా నేను హోమ్ మేడ్ సోప్స్ అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఫైనల్గా తయారు చేస్తాను. ఈ రోజు వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.